తెలంగాణ కాంగ్రెస్ ఎస్సీ విభాగం పక్షాన ముఖ్యమంత్రి గారికి ఆ అంకితం ఇస్తూ ఎస్ రాజలింగం మాజీ పిసిసి ఉపాధ్యక్షులు అధికార ప్రతినిధి ఎస్సీ విభాగం అదేవిధంగా తంగుటూరి ప్రకాశం అభివృద్ధి అధ్యయన సంస్థ ఇంటర్నేషనల్ సంఘం ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా నేను దీన్ని సమర్పిస్తున్నాను ధన్యవాదాలు వైశ్యులందరికీ మా యొక్క శుభాకాంక్షలు నా గురుడికి నేను అంకితం ఇస్తున్నందుకు ధన్యవాదాలు శుభాకాంక్షలు ఈ యొక్క జ్ఞాపిక ముఖ్యమంత్రి గారికి అంకితం ధన్యవాదాలు దయచేసి అందరూ ఆడిటోరియంలో కూర్చోవాలి కైండ్లీ క్లియర్ ద డాస్ కళ్ళనికేతన్ కళ్యాణ్ గారు అందరినీ క్లియర్ చేయించాలి సార్ కాశీ గారు కోలేడు దామోదర్ గారు దయచేసి చాగంటి వారి సందేశం వినేందుకు అందరూ ఆడిటోరియంలోకి వెళ్లాల్సిగా రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి క్లియర్ ద డయాస్ ఫొటోస్ తర్వాత అండి చాగంటి వారి ప్రవచనాల్లో క్రమశిక్షణ సమయ పాలన గురు భక్తి పెద్దల పట్ల దయచేసి మే రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు క్లియర్ ద దాస్ దయచేసి అందరూ వెనక చాలా మంది విఐపిలు ఉన్నారండి మీరు దయచేసి మా కాసేపు ఆప్ చెయ్యి మైక్ లో చెప్తున్నారు అయినా కూడా మీరు బాబు లేకుండా ఇలా చుట్టుముట్టి ఫోటోలు తీసుకుంటే అర్థం ఉండాలి కదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాధారంగా నిర్వహిస్తున్న కొణిజేటి రోషయ్య గారి జయంతి సందర్భంగా రోషేయ మెమోరియల్ ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ చేత సాదర సభక్తిక సన్మానం అందుకున్న పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారి సందేశం శ్రీ సభాయే నమః నేను మాట్లాడే ముందు ఒక చిన్న విన్నపం ఆ జన్మాంతరం సిద్ధాంతాలకి కట్టుబడి ముఖ్యమంత్రిగా గవర్నర్గా మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా గొప్ప రాజకీయ దురంధరుడిగా వాక్కులలో తిరుగులేని వ్యక్తిగా శోభిల్లినటువంటి ఒక వ్యక్తి గురించి నివాళి సమర్పిస్తూ మాట్లాడేటప్పుడు కనీస మర్యాద పాటించడం ధర్మం ఇలా వెనకాల నిలబడప్పుడు ఫోటోలు తీసుకుంటూ మీరు కెమెరాలు పెట్టి ఫోటోలు తీస్తూ అది మర్యాద మీరందరూ కిందకి వెళ్ళండి కూర్చోండి ఫోటోలు తీసుకునేటప్పుడు తీసుకోవాలి ఎందుకు మీ అందరి ఎందుకు వెనకాల నాకేం భయం లేదు మాట్లాడడానికి నాకేమైనా భయం ఉంటే మీరు వెనకాల నిలిచోవాలి వెళ్ళి కూర్చోండి మాట్లాడేటప్పుడు దానికి ఒక మర్యాద ఉండాలి ఒక గౌరవం ఉండాలి అంతేగాని ఇలా వెనకాల నిలబడి ఫోటోలు తీసుకుంటూ ఉంటే మాట్లాడటం ఏం మర్యాద అది